అదేవిధంగా అథ్లెట్ అవ్వాలనుకుంటోంది. ఎన్నో అంబిషన్స్తో ఉంది. అందువల్ల ఇది ఈ కేసు క్లోజ్ అయ్యేదాకా వెయిట్ చేయడం కష్టం.
I objection my lord. ఎందుకంటే కాలేజీ నిర్ణయం తీసుకున్నది ఈ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకుని మాత్రం కాదు. ఇంతకుముందు ఆ అమ్మాయి కాలేజీలో చేసిన మిస్బిహేవియర్ ఈ నిర్ణయం తీసుకున్నాం. ఇంకో విషయం, ఆమె ల్యాబ్ అటెండ్ చేయడానికి, ఎగ్జామ్ రాయడానికి పర్మిషన్ ఇచ్చాం. That's all madam.
అది సరిపోదు మేడం. చూడండి, తనకు సపరేట్గా ట్యూషన్ ఇవ్వడానికి, కోచింగ్ ఇవ్వడానికి వీటన్నిటికీ వారు అఫోర్డ్ చేయలేకపోతున్నారు. వాళ్ళు పొలాలు అమ్ముకుని వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నారు. ఇప్పుడు తనకి నేషనల్ లెవెల్లో ఆడుతోంది. అక్కడేమైనా సెలెక్ట్ అయిందంటే ఇంటర్నేషనల్ కూడా వెళ్ళొచ్చు. కాలేజ్కి మంచి పేరు వస్తుంది కదా.
కానీ అందులో ప్రాబ్లం ఏంటంటే మేడం, ఆల్రెడీ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్స్ తర్వాత కాలేజీ చాలా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు మీరు అలౌ చేశారంటే
మేడం, ఆ అమ్మాయి వల్ల కాలేజ్ అట్మాస్ఫియర్ పాడైందంటే నేను ఒప్పుకోను.
College is directed to permit Deepa to attend the regular classes. See, in this entire case మీరు గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? ఇద్దరు మైనర్స్ సెక్షువల్ యాక్ట్లో ఇన్వాల్వ్ అయ్యారు. None of you have taken any action regarding this. You being the college authorities. మీ కాలేజ్లో ఇద్దరు సెక్షువల్ యాక్ట్లో ఇన్వాల్వ్ అయ్యి అది వీడియో కూడా తీశారు. దీన్ని మీరు పోలీసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా? You being their legal adviser, file చేయాలని మీరైనా అడ్వైజ్ చేయలేదా? జేజేబీ, సిడబ్ల్యూసి వీటన్నిటిలో రిపోర్ట్ చేయాలని మీకు తెలీదా?
అది వాళ్ళిద్దరి భవిష్యత్తు నాశనమవుతుందని చేయలేదు మేడం.
భవిష్యత్తు ఆల్రెడీ నాశనం అయ్యిందిగా. కాలేజ్ మిడిల్ ఆఫ్ the ఇయర్లోనే మీరు వాళ్ళని ఎక్స్పెల్ చేశారు. ఎక్స్పెషల్లీ మీరు స్టేషన్లోంచి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదా? సుమోటో కంప్లైంట్ని మాత్రం రిజిస్టర్ చేశారు. ఇన్వెస్టిగేషన్ ఏమీ చేయలేదా మీరు? జొనైల్ టీమ్కి హెడ్ ఎవరు?
నేనే.
ఇంకా టైం మించిపోలేదు. మీరు రేపే కాలేజీకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ని మొదలుపెట్టండి. వెళ్ళి కాలేజ్లో ఏం జరుగుతుందో చూడండి. అక్కడ జరిగేవని నాకు వెంటనే రిపోర్ట్ చేయండి.
సరే మేడం.
నేను ఈ కంప్లైంట్లో ఇంకొక విషయం నోటీస్ చేశాను. కంప్లైంట్లో విక్టిమ్ ఇంతకుముందే ఈ కాలేజ్లో ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో చూశానని చెప్పారు. See, as a mother personally నేను ఈ విషయంలో చాలా డిస్టర్బ్ అయ్యాను. సో త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయండి, ఏమాత్రం డిలే ఉండకూడదు. విత్ ఇన్ 8 డేస్లో నాకు ఈ రిపోర్ట్ కావాలి. అదేలాగా సిడబ్ల్యూసి అండ్ జేజేబీ రిపోర్ట్ కూడా నాకు కావాలి.
Okay madam.
ఆ అమ్మాయినే కాలేజీలో చేర్చుకుంటున్నప్పుడు మా అబ్బాయిని కాలేజీలో చేర్చుకోవడంలో తప్పే ఉంది. ఆన్లైన్ ట్యూషన్ వర్కౌట్ అవ్వడం లేదు, ప్రైవేట్ ట్యూషన్ కూడా సెట్ అవ్వడం లేదు. మేడం, మా అబ్బాయి ఒంటరిగా రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. We are worried about his health also. Please.
అవును, నీది కేసేమైంది?
కోర్టు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చింది కదా, ఇక నువ్వేం కంగారు పడకు. రేపటి నుంచి కాలేజ్కి వెళ్ళిపోవచ్చు. ప్రశాంతంగా ఉండు. మీరేంటి ఇక్కడ? ఈరోజే మీరు ఇక్కడికి రావాలనేముంది?
లేదు, ఒక నిమిషం రండి.
ఇది సరిపోదు సార్, ఇంకా గట్టి ఆధారాలు కావాలి.